మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ హాయ్ అవర్స్ వల్ టార్ట్ ఛానల్ ప్రస్తామంతో పాటు గారి సీనర్ జనరేషన్ వాడుకోసారి మాట్లాడదాం సార్ నమస్కారం నౌస్ సార్ ఆ మధ్య రాజేంద్ర నగర్ కిస్మత్పూర్ లో ఒక మహిళా మృతదేహం దొరికింది సో కుళ్ళిపోయిన స్థితిలో ఉండడం మళ్ళీ నగ్నంగా ఉండడంతో పలు రకాల అయితే వ్యక్తం అయ్యాయి సో ఆ కేసు ఇప్పుడు సాల్వ్ అయినట్టుగా తెలుస్తుంది మరి ఏం జరిగింది ఆ మహిళ విషయంలో ఎవరు ఆమెని చంపేయడం జరిగింది మరి పట్టుకున్నారా ఏం జరిగింది సార్ అసలు గా ఈ స్టోరీ ఆ రోజు మనం చెప్పుకున్నాము జరిగినప్పుడు బట్ అప్పటికి హంతకులు ఎవరు అనేది తెలీదు ఇప్పుడు డీటెయిల్స్ పో ఎస్ఓటీ పోలీసులు స్పెషల్ ఆపరేటింగ్ టీం పోలీసులు చెప్పారు సో ఇది కొద్దిగా షాకింగ్ ఉంది ఇది ఎలా జరిగింది ఏంటి అనేది మనం చూద్దాం మామూలుగా అయితే ఈ లాస్ట్ ఈ నెల ఈ నెల పదిహేడవ తేదీ కిస్మత్పుర బ్రిడ్జ్ అని ఉంది రాజేంద్ర నగర్లో ఆ బ్రిడ్జ్ కింద నగ్నంగా ఉన్న ఒక శవం బా దొరికింది కనబడింది దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై ఏళ్ల మధ్య ఉన్న మహిళ నగ్నంగా పడి ఉన్న శవం కనిపించింది దాంతో పన్నెండు గంటల ప్రాంతంలో చూసిన వాళ్ళు ఇమ్మీడియట్గా ఎవరికో చెప్పడం వాళ్ళు పోలీసులకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది పోలీసులు వచ్చారు నగ్నంగా ఉండడం ఆమె బాడీ మీద గాయాలు ఉండడం అవి చూసి పోలీసులు రిపన్ మర్డర్ అయ్యి ఉండొచ్చు అనేది అనుకున్నారు దాన్ని గా పంచనామా చేసి అక్కడ నుంచి పోస్ట్ మార్టం తరలించారు పోస్ట్ మార్టంలో కూడా ఈ మీద రేపు జరిగింది దాని తర్వాత హత్య చేశారు అనేది పోస్ట్మార్టం రిపోర్ట్ వచ్చింది దాని తర్వాత వీళ్ళు క్లూస్ ఏమీ దొరకలేదు వీళ్ళకి క్లూస్ టీం ఒకటి పనిచేసింది అట్లాగే ఇంకో టీము సీసీటీవీ ఫుటేజ్ అబ్జర్వ్ చేయడం ఇవన్నీ కూడా చేశారు ఆ ఏరియాలో సీసీటీవీలు లేవు దగ్గరలో అయితే రెసిడెన్షియల్ ఏరియాలు తర్వాత విల్లాలు అలాంటివి ఉన్నాయి కానీ ఈ బ్రిడ్జ్ దగ్గర సీసీటీవీ లేకపోవడంతో దూరంగా నుంచి చాలా సీసీటీవీలను పరిశీలించాల్సి వచ్చింది రెండోది మహిళ ఎవరు అనే విషయం తెలిస్తే ఇది చిక్కుముడి విడిపోతుంది అనుకున్నారు కానీ మహిళ ఎవరు అనేది కూడా పోలీసులకు తెలియదు దాంతో పోలీసులు సిసిటీవీలని పరిశీలించారు అట్లాగే అనేక పోలీస్ స్టేషన్లు ఏమైనా మిస్సింగ్ కేసులు ఉన్నాయా అనేది కూడా చూశారు కానీ మిస్సింగ్ కేసులు కూడా ఎక్కడా లేవు మిస్సింగ్ కంప్లైంట్లు ఎక్కడ ఈ మధ్యకంలో ఇలా పలాన్ మహిళ మిస్ అయింది అన్నట్టుగా కంప్లైంట్ లేవు అందువల్ల పోలీసులకి ఇది ఒక సవాల్గా మారింది దాంతో వాళ్ళు ఇటు నాంపల్లి దగ్గర నుంచి రాజేంద్ర నగర్ దగ్గర నుంచి హైదర్గూడ ఇవన్నీ సీసీటీవీలని పరిశీలించడానికే వాళ్ళకి ఐదు ఆరు రోజులు పట్టింది మొత్తం సో పరిశీలించి ఎక్కడైనా అనుమానాస్పదంగా ఉన్నారా ఏంటనేది చూసుకున్నాక వాళ్ళకి ఆటో డ్రైవర్ల మీద అనుమానం వచ్చింది ఇద్దరు ఆటో డ్రైవర్లు ఒక మహిళను బలవంతంగా హైదర్గూడ దగ్గర తీసుకొని వెళ్ళినట్టుగా అక్కడ ఒక కళ్ళు కాంపౌండ్ బయట రోడ్డు మీద ఒక మహిళ ఉంటే ఆ మహిళని తీసుకెళ్ళినట్టుగా ఒకటి వచ్చింది దాంతో వాళ్ళు ఆ నెంబర్ ట్రేస్ చేసుకొని ఆటో డ్రైవర్ నిద్ర పట్టుకొని వాళ్ళని ఇంకా సోకాల్డ్ తమదైన పద్ధతి అంటారు కదా అంటే వాళ్ళని కొట్టడం చేశారు దాంతో వాళ్ళు మొత్తం స్టోరీ జరిగింది ఏందని చెప్పారు ఈమె ఏంటంటే ఈ నెల ఫోర్టీన్త్ ఆదివారం ఈమె కూలీనాలు చేసుకుని పని పనిచేసుకునే ఒక మహిళ మామూలుగా ఈమెకి కళ్ళు తాగే అలవాటు ఉంది మామూలుగా తెలంగాణలో మనం చాలా చూస్తుంటాము పాతి కళ్ళు తాగడం అనేది ఇక్కడ సంప్రదాయం వాళ్ళ కల్చర్లో పార్ట్ అది చాలా ఊర్లలో ఇళ్ళకు మన గెస్ట్గా వెళ్ళినా కూడా టీ కాఫీ ఆఫర్ చేసినట్టు బాబు ఒక గ్లాస్ కళ్ళు తాగనాన్న అని అడుగుతూ ఉంటారు అది నిజానికి మంచి సంప్రదాయమే కానీ ఒక్కోసారి అదే ప్రాణాల మీదకి తేవడం కూడా కనబడుతుంది సో ఇక్కడ ఏమైందంటే ఈమె ఈమెకి అలవాటు ఉంది కళ్ళు తావడం మామూలుగా లో కళ్ళు కాంపౌండ్లు ఒకప్పుడు చాలా ఎక్కువ ఉండేవి ఇప్పుడు తగ్గిపోయినాయి కానీ ఇంకా ఉన్నాయి కళ్ళు కాంపౌండ్లో కళ్ళు తాగడం అనేది ఇప్పటికి ఉంది కళ్ళు కి నేను కూడా చాలా సెలవు సో మామూలుగా మహిళలు కూడా తాగుతుంటారు అక్కడ ఈ ముఖ్యంగా ఈ పని చేసుకునే మహిళలు వీళ్ళొచ్చి అంటే ఒక మిడిల్ క్లాస్ మహిళలు అలాంటి వాళ్ళు తాగరు పని చేసుకునే వాళ్ళు ఎక్కువగా శ్రామిక మహిళలు తాగుతుంటారు అక్కడ అలాగా ఈమె కూడా వచ్చి ఆ రోజు ఫుల్గా తాగేసింది మధ్యాహ్నం వచ్చింది ఈమె లంచ్ టైంలో తాగేసింది తాగేసి ఎక్కువైపోయి ఆమె నడవలేక బయట రోడ్డు మీద పడిపోయింది అయితే ఈమె తాగుతుండడాన్ని అక్కడ తాగడానికి వచ్చిన ఆటో డ్రైవర్లు ఇద్దరు గమనించి వాళ్ళు కన్నేసి పెట్టారు అంటే మందు తాగుతుంది ఈమెను మనం ట్రై చేయొచ్చు అన్న యాంగిల్లో వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు సో అబ్జర్వ్ చేస్తూ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు ఒకటి ట్రై చేద్దాం ఏమని అనేసి ఆ యాంగిల్లో వాళ్ళు చూస్తున్నప్పుడు ఆమె బయటికి వెళ్ళి తూలి పడిపోయింది పడిపోయేసరికి వీళ్ళకి ఇదే మంచి అదనం అన్నట్టుగా వాళ్ళు మా మనిషి అని చెప్పి ఆటోలో ఎక్కించుకున్నారు అక్కడ వేరే వాళ్ళు కూడా పట్టించుకోలేదు ఎందుకంటే తాగింది పడిపోయింది అట్లాంటి ఆమెను గురించి ఎవరు ఏం పట్టించుకుంటారు ఎవరు పట్టించుకోలేదు వీళ్ళు ఆటోలో వేసుకొని ఇంకా అక్కడ నుంచే మాల స్టేషన్ ఒకటి ఆటో డ్రైవ్ చేస్తుంటే ఇంకొకటి ఆమెని పట్టుకొని చేస్తున్నాడు ఆమెకి స్పృహ సరిగా లేదు కాబట్టి ఆమెకేమి అర్థం కావట్లేదు అలాగా ఎక్కడ తీసుకెళ్లి ఆమెని చేయాలనేది వాళ్ళు ప్లాన్ చేసుకుని వీళ్ళకి బాగా తిరుగుతున్న ఏరియాల్లో ఇట్లా ఈ కస్మత్పుర బ్రిడ్జి దగ్గర అయితే బాగుంటుంది ప్లేస్ అక్కడైతే కెమెరాలు అవి కూడా ఉండవు అని చెప్పి అక్కడికి తీసుకెళ్ళి ఆమెను ట్రై చేయడం మొదలుపెట్టారు ఆమె సరిగా కోఆపరేట్ చేయకుండా కొంత అప్పటికే ఆమె కొద్దిగా సృహ వచ్చింది దాంతో వీళ్ళని ఆమె ఎదుర్కోవడం మొదలుపెట్టింది ప్రతిఘటించడం మొదలుపెట్టింది దాంతో వీళ్ళ కోపం వచ్చింది వీళ్ళు కూడా తాగేస్తున్నారు యాక్చువల్గా సో అందువల్ల వీళ్ళు కూడా ఒక విచక్షణ అనేది కోల్పోయారు అప్పటికే ఒక విపరీతమైన ఆమె చేయాలన్న ఫీలింగ్తో మధ్యాహ్నం నుంచి ట్రై చేస్తున్నారు కాబట్టి అలాగే తీసుకుని వెళ్ళి ఆమెను ఒక వన్ బై వన్ ట్రై చేద్దాం అనుకున్నప్పుడు ఆమె ప్రతిఘటించేసరికి ఇంకా వీళ్ళ కోపం వచ్చింది బలవంతంగా బట్టలు అంతా తీసేశారు తీసేసి ఆమెను న్యూట్గా మార్చేశారు మార్చేసి ఆమె ప్రతిఘటిస్తుంటే ఇంకా కొట్టడం మొదలుపెట్టారు దాని తర్వాత చేశారు ఆమె అప్పటికి వీళ్ళని గట్టిగా అప్పటికి ఆమెకు బాగా స్పృహ చేసి గట్టిగా చేసేసరికి నోట్లో గుడ్లు గుట్టి అక్కడ కర్ర ఏదో ఉంటే కర్రతో మర ఆమె మర్మాంగంలో అది జనిపి దారుణంగా చిత్రంస్ పెట్టి చేశారు ఆ దాంతో ఆమె చనిపోయింది చనిపోయేసరికి వీళ్ళకి అప్పటికీ అర్థమైపోయింది మనం చంపేసామనే విషయం అంటే వీళ్ళు చంపాలని ప్లాన్ కాకుండా ఆమె టార్చర్ చేయాలన్నట్టుగా చేశారు కానీ చనిపోయింది దాంతో వాళ్ళు అక్కడే వదిలేసామని ఆటోలో వచ్చేసారు సో ఇదంతా కూడా వాళ్ళు కన్ఫెస్ట్ చేశారు కన్ఫెస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు పోలీసులు ఆ కన్ఫెషన్ రిపోర్టు వీడియో కూడా తీసి దాన్ని వాళ్ళని రిమాండ్ రిపోర్ట్ తయారు చేశారు డీటెయిల్గా అయితే ఇక్కడ ఏంటంటే ఈ కేసులో ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఈ వీళ్ళని ఎవరైతే ఈ ఆమెను తీసుకొచ్చారో అక్కడ విట్నెస్ల్ని చేయడం అనేది మేజర్ ఇంపార్టెంట్ ఎందుకంటే ఆమె తీసుకుపోయినట్టుగా చేయాలి లేదంటే ఏంటంటే కన్ఫెషన్ రిపోర్ట్ మాత్రమే ఉంటే పనికిరాదు అయితే వీళ్ళు ఇప్పుడు దీంట్లో కొంత సైంటిఫిక్ ఎవిడెన్స్ కూడా చేస్తున్నారు ఒకటి ఎఫ్ఎస్ఎల్ ఈమె అక్కడ అవయంలో వీర్యం ఒక రిసిడ్యూస్ ఉన్నాయి కదా దాన్ని రిపోర్ట్ రిపోర్ట్లో కలెక్ట్ చేశారు ఇప్పుడు ఆ వీర్యంలో ఉన్న డిఎన్ఏవేలా డిఎన్ఏ దీన్ని మ్యాచ్ చేయాలి ఇది చేసి సైంటిఫిక్గా దీన్ని ప్రూవ్ చేయాలి ఎందుకంటే మామూలుగా మర్డర్ హత్యా కేసుల్లో ఏంటంటే బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద వదిలేస్తుంటారు అంటే ఐ విట్నెస్ లేకపోయినప్పుడు సర్కంస్టాన్స్ ఎవిడెన్స్ మీదనే ఎవిడెన్స్ మీదనే డిపెండ్ అవ్వాలి మనకి కలకట్టాలో మెడికో ఒక అమ్మాయిని రేపు చేసినప్పుడు కూడా ఐవిట్నెస్ లేదు అది కూడా సర్కంస్టాన్స్ ఎవిడెన్స్ అండ్ సైంటిఫిక్ ఎవిడెన్స్ ఈ రెండింటి మీదనే డిపెండ్ అయ్యారు సో కానీ అక్కడ ఏంటంటే చాలా టైం పట్టింది సిబిఐ రంగంలో దిగి చేయాల్సి వచ్చింది ఇప్పుడు ఈ కేసును కూడా అలాగే చేయాలా ఎందుకంటే ఈమెకి పెద్దగా ఎవరు ఈమె తరపున ఫైట్ చేసేవాళ్ళు లేరు పోలీసులు సీరియస్గా తీసుకొని చేయాలి అదర్వైజ్ ఈ కేసు నిలబడదు ఎందుకంటే మామూలుగా మనకి జనరల్గా అనేక హత్యలు జరుగుతున్నప్పుడు చూస్తే హత్య కేసుల్లో విక్టిం తరపున ఎవరైనా గట్టిగా ఉండి పర్స్యూ చేస్తేనే ఆ కేసు నిలబడుతుంది పోలీసులు వాళ్ళంతటి వాళ్ళంటే వాళ్ళకి వాళ్ళకి విపరీతమైన ఒత్తిళ్ళు ఉంటాయి పని ఒత్తిళ్ళు ఉంటాయి అనేక కేసులు ఉంటాయి స్టాఫ్ తక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళు ఏంటంటే ఏది ప్రెజర్గా ఉంటుందో ఆ కేసు మీద ఎక్కువ పని చేస్తారు ప్రెజర్ లేని కేసులు పెద్దగా వాళ్ళు మొక్కుబడిగా తేల్చేసే అవకాశాలు కనబడుతున్నాయి వీళ్ళైతే ఇప్పుడు వాళ్ళు అయితే బాగా సిన్సియర్గా మొత్తం అన్ని రకాలుగా కలెక్ట్ చేశారు అని చెప్తున్నారు సో సైంటిఫిక్ ఎవిడెన్సు తర్వాత ఈమెను అక్కడ కళ్ళు తాగినప్పుడు వీళ్ళు కూడా ఉన్నారా అక్కడ కళ్ళు సీసీ సీసీటీవీలు అవన్నీ కూడా కలెక్ట్ చేస్తున్నారు సో ఖచ్చితంగా పోలీసులు కానీ సిస్టమేటిక్గా చేసి దీన్ని కేసు ముందుకు తీసుకెళ్తే మాత్రం వీళ్ళకి ఆటో డ్రైవర్లకి మరణశిక్ష కాకపోయినా కనీసం లైఫ్ ఇంప్రెజన్మెంట్ అయితే పడే అవకాశం అయితే కనిపిస్తుంది అయితే దీని నుంచి ఏంటంటే కళ్ళు తాగే మహిళలు జాగ్రత్తగా ఉండాలి వాళ్ళు ఎవరినన్నా తీసుకుపోవడం కళ్ళు ఎక్కువ తాగేసి కళ్ళు కొనుక్కొని ఎక్కడన్నా ఇంటి దగ్గరలో తాగచ్చుకొని ఇలా పడిపోతే మగవాళ్ళు పడిపోతే పో ప్రాబ్లం లేదు కానీ మహిళలు ఎలా అంటే ముఖ్యంగా యంగ్గా ఉన్న మహిళలు ఎలా చేస్తే మాత్రం ఇటువంటి ప్రమాదాలు ఖచ్చితంగా ఉంటాయి మహిళలు దీని నుంచి కూడా గుణపాఠం తీర్చుకొని తాగాలి తాగాలనుకున్నప్పుడు ఎట్లా తాగాలి దాని తర్వాత ఎట్లాంటి రిస్కులు ఉన్నప్పుడు దాన్ని ఎట్లా అవాయిడ్ చేయాలి ఈ ప్లానింగ్ లేకుండా తాగాలనిపించింది కాబట్టి పోయి కూర్చొని తాగేసి పడిపోతే మాత్రం థ్యాంక్ యూ సో